బేడబుడగ సంఘం జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న హుజురాబాదు నియోజకవర్గంలో హుజురాబాదు టౌన్లో గత నలభై సంవత్సరాల నుండి మా బేడబుడగ జంగాల కులస్తులం అందరం కలిసి జీవిస్తున్నాం. హుజురాబాదు ఉప ఎన్నిక జరిగినప్పుడు ప్రతి ఇంటికి కూడా సీసీ రోడ్లు అభివృద్ధి పనులు జరి జరిగినాయని మీ అందరికీ తెలుస్తున్నా తెలియజేస్తున్నా. కానీ హుజురాబాదు నియోజకవర్గంలో మా బేడబుడగ జంగాల కాలనీలలో ఇక్కడ కూడా అభివృద్ధి పనులు లేక నానా అవస్థలు పడుతున్నాం. మొన్న కూడా దాదాపు హుజురాబాద్ మున్సిపాలిటీ పరిధికి, జమ్మికుంట మున్సిపాలిటీ పరిధికి దాదాపు ఒక్కొక్క మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలు కూడా విడుదలైన విడుదలైనాయని సమాచారం వచ్చింది. ఆ పదిహేను కోట్ల రూపాయలలో ఎక్కడైతే అభివృద్ధి పనులు ఉన్నాయో అక్కడనే దాన్ని వాడుతున్నారు తప్ప అభివృద్ధి పనులు లేని చోట వాడతలేరని మీ అందరికీ తెలియజేస్తున్నా. దయచేసి ఆ ప్రాంతాల్లో నిజంగా చెప్తున్నా, హీనమైన పరిస్థితుల్లో మా బేడబుడగ జంగాలు ఉన్నారు కాబట్టి వెంటనే సీసీ రోడ్లు, డ్రైనేజీలు అండ్ వీధి లైట్లు, ఆ తర్వాత కమ్యూనిటీ హాలు, శ్మశాన వాటికలు మాకు ఏర్పాటు చేయాల్సిందిగా, అదేవిధంగా మా బేడబుడగ జంగాలు కూడా ఊరి గుడిసెలలో పాములు, తేళ్లు, బూడిదలలో, నీళ్ళల్లో కూడా జీవిస్తూ ఊరి గుడిసెలలో ఉన్నారు కాబట్టి వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మంజూరు చేయాలని, అదేవిధంగా మిగతా మొన్న ఒక పది ఇండ్లు మంజూరు చేశారు ఇందిరమ్మ ఇల్లు, మిగతా పేదవాళ్ళ పేదవాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు పథక ఇల్లు మంజూరు చేయాలని నేను కోరుకుంటున్నాను. అభివృద్ధి పరంగా బేడబుడగ జంగాల కాలనీలో కనుక అభివృద్ధి ఈ పది పదిహేను రోజులలో అధికారులు వచ్చి స్పందించకపోతే ఖచ్చితంగా మేము ఒక వెయ్యి రెండు వేల మందితోటి హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తాని దిగ్బంధం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే కొంచెం.